రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య ఒంటరిగా ఉన్న మహిళ ఇంటికి వెళ్ళేందుకు వాహనం దొరకని పక్షంలో పోలీస్ హెల్ప్ లైన్ నంబర్లను పది వందల తొంభై ఒకటి మరియు డెబ్భై ఎనిమిది ముప్పై ఏడు సున్నా ఒకటి ఎనభై ఐదు యాభై ఐదు నంబర్లను సంప్రదించి వాహనం కోసం అభ్యర్థించవచ్చని పోలీసులు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. వారు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు. కంట్రోల్ రూమ్ వాహనం లేదా సమీపంలోని పీసీఆర్ వాహనము లేదా ఎస్హెచ్ఓ వాహనం ఆమెను సురక్షితంగా ఆమె గమ్యస్థానానికి తీసుకెళ్తాయి. ఇది ఉచితంగా చేయబడుతుంది. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని వ్యాప్తి చేయండి. మీ భార్య, కుమార్తెలు, సోదరీమణులు, తల్లులు, స్నేహితులు మరియు మీకు తెలిసిన మహిళలందరికీ నంబర్ను పంపండి. దీన్ని సేవ్ చేయమని వారిని అడగండి. పురుషులందరూ దయచేసి మీకు తెలిసిన మహిళలందరితో పంచుకోండి. అత్యవసర పరిస్థితుల్లో మహిళలు ఖాళీ సందేశము లేదా మిస్డ్ కాల్ ఇవ్వగలరు. తద్వారా పోలీసులు మీ లొకేషన్ను కనుగొని మీకు సహాయం చేయగలరు. ఇది భారతదేశం అంతటా వర్తిస్తుంది.